ఒక్కో రోజు ఒక్కలా ఉంటుంది, అన్ని రోజులు ఒకేలా ఉండదు. పొద్దున్న లేచి ఎవరి మొహం చూశానో ఏంటో కానీ ఈ రోజు అయితే అన్ని షాకుల మీద షాకులేనాయి. పొద్దున్న లేచిన వెంటనే నేనైతే బయట డోర్ తీద్దామా, ఈరోజు వాటర్ లేవని చెప్పేసి బయట డోర్ తీసేసరికి పిల్లి అయితే ఎదురొచ్చింది. అది నిజమో అబద్ధమో పిల్లి ఎదురొస్తే ఆ రోజంతా అపశకునమైన అయితే అంటారు. నిజంగానే నాకు అలానే తగిలిందనమాట. ఎన్ని షాకులు ఒకటి తర్వాత ఒకటైతే వస్తూనే ఉన్నాయి. మార్నింగ్ లేచి టిఫిన్లు అయితే రెడీ చేశాను. టిఫిన్లోకి అయితే ఈరోజు పరాటా కూర కూడా చేసి వెళ్ళిపోతాను అనమాట. ఇంకా పొద్దున్న ఈరోజు సాటర్డే కదా, ఇంట్లో పూజ అన్నీ కూడా చేసుకొని అయితే వెళ్ళాలి. నాకు సాటర్డే మాకు చాలా ఇష్టమైన డే అనమాట. బయటకు వచ్చేసి ఇంకా టైం కూడా అయిపోయిందని చెప్పేసి తొందర తొందరగా నేను ఆరబెట్టిన బట్టలు ఏం కూడా తీయలేదనమాట. అవన్నీ అలానే ఉన్నాయి, వచ్చిన తర్వాత అన్నీ చేసుకోవచ్చులే అనేసి అయితే స్కూల్కి ముందు టైంకి వెళ్ళాలని చెప్పేసి వెళ్తూ ఉన్నాను అనమాట. ఈరోజు పేరెంట్స్ మీటింగ్ కూడా స్కూల్లో ఉంది, అందుకోసం కొంచెం ఎర్లీగా వెళ్ళాలి. అయినా సరే టైం అయిపోతూ ఉంది. ఇంకా పిల్లలు అయితే ఇద్దరికల్లా హాలిడేస్, మా బాబు కూడా ఇంట్లోనే ఉన్నాడు అనమాట.
అవునా, నిజంగా పిల్లి వదిలేస్తే ఇంత అపశకునమా? ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. Thank you.